హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నైల్ చూశారు కదా, ఈరోజు మా పనావిడ రాలేదు, సో నేనే పనులు చేసుకుంటున్నాను. యాక్చువల్గా తిను కూడా నాకు తెలిసి మార్చి నుంచి అనుకుంటా వస్తుంది. అంతకు ముందర ఒక 6 months 3 months పనామె లేదనమాట. యాక్చువల్గా నేను పనులను పెట్టుకోవద్దు అని అనుకున్నాను, కానీ చేయలేకపోతున్నాను, అందుకని చెప్పి పెట్టుకున్నాను అనమాట. చెప్పాను కదా, కొంచెం మనకి ఏజ్ పెరిగేటప్పటికీ కొంచెం రెస్ట్లెస్ అయిపోతున్నాను నేను కూడా. ఆఫీస్లో కూడా ప్రెషర్ ఎక్కువ ఉంది, అలాగే ఆఫీస్లో కూడా టైం ఎక్కువ నేను ఉంటాను. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇంట్లో పనులు చేయడానికి నాకు ఓపిక లేక పని అమ్మాయిని పెట్టుకున్నాం అనమాట. గిన్నెలు కడగడానికి మిషన్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అని చెప్పాను కదా. ఒకప్పుడు నేను వాక్యూమ్ క్లీనర్ కూడా కొనుక్కుందామని అనుకున్నాను, కానీ అది దానివల్ల మనకు ఉపయోగం ఉంటుందా చాలా ఎక్కువగా ఆలోచించాను అనమాట. రోబో కొనుక్కోవాలా వాక్యూమ్ కొనుక్కోవాలా అని చాలామంది నాకు సలహా ఇచ్చారు, రోబో కొనుక్కోమని చెప్పి. అయితే మా ఇంట్లో ప్యూరేట్ ఉంటుంది కదా, వాటర్ ప్యూరిఫైయర్, అక్కడ అది ఆక్వాగార్డ్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని అడిగాను అనమాట, మనము రోబో కొనుక్కోవాలా లేకపోతే వాక్యూమ్ క్లీనర్ కొనుక్కోవాలా అంటే, రోబో 1 year వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు, 1 year తర్వాత ప్రాబ్లం వస్తుంది అని అనేసరికి ఇంకెందుకు అనవసరంగా పనమ్మాయి ఒక 1500 అలాగిస్తే సరిపోతుంది కదా అని చెప్పి పనమ్మాయిని పెట్టుకున్నాం అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు బేసిక్గా టైం సరిపోవట్లేదు. పనమ్మాయి అయితే ఈరోజు రాలేదు కదా, సో ఈరోజు పొద్దున్న 5:30కి అలా లేచానండి. ఇది సోమవారం రోజు 5:30కి లేచాను. దివాన్ నిండా బట్టలు ఉన్నాయి, ఫస్ట్ ఆ బట్టలు మడత పెట్టాను. ఈరోజు వంట చేసే పని కూడా లేదనమాట. ఇది సోమవారం కాదు, మంగళవారం రోజు అండి, సారీ. అయితే వంట చేసే పని లేదనమాట, అందుకని చెప్పి ప్రశాంతంగా అమ్మాయి రాకపోయినా పర్వాలేదులే అని చెప్పి బట్టలన్నీ మడత పెట్టేసి సర్దేసి ఆ తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. బేసిక్గా నాకు క్లీన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. నాకు ఇష్టం లేని పని నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను, గిన్నెలు కడగడం అన్నా బట్టలు మడత పెట్టడం కొంచెం భారంగా అనిపిస్తుంది. కాకపోతే అవి సర్దడం భలే ఇష్టం అన్నమాట. నాకు క్లీనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి.
ఎందుకో నాకు తెలియదు కానీ అది క్లీనింగ్ చేసుకున్న తర్వాత మనది మనమే చూసుకుంటే వా, I'm proud of myself అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇది కారిడార్, మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుందండి నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకి. ఇది కారిడారు. దీన్ని కూడా నేను ఇంట్లో ఎలా క్లీన్ చేస్తానో అలాగే క్లీన్ చేసేస్తాను అనమాట. ఎందుకో నాకు ఇక్కడ కూడా బయట మంచిగా చూసుకోబుద్ధి అవుతుంది అనమాట. కొంచెం పొద్దున్నుంచి సాయంత్రం వరకు మనం ఆఫీస్కి వెళ్ళిపోతాము. సాయంత్రము ఈ పొద్దున్నుంచి ఆఫీస్కి వెళ్ళే వరకు మట్టుకే మనం ఉంటాము ఇంట్లో, ఎస్పెషల్లీ వీక్ డేస్లో. ఈ కొంచెం సేపు కూడా మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి కదా. నాకు అది ఇంట్లో పనులు చేసుకుంటాం, మొక్కల్ని చూసుకోవడం, వీడియోస్ చూడడము, ఆ బాల్కనీలో నుంచుని ఆ మొక్కల్ని చూసుకోవడము, ఇలాంటివన్నిటికి నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ క్లీనింగ్ చేస్తూ ఉంటాను అన్నమాట. మా వాళ్ళు కూడా నన్ను తిడతారు, అంత క్లీనింగ్ చేయకు ఎముకలు అరిగిపోతాయి అని చెప్పి. కానీ నాకు ఇదొక హ్యాబిట్ లాగా అయిపోయిందన్నమాట. సో నేను ప్రతిరోజు మనం చేసుకున్నట్టు పనోళ్ళు చేయరు కదండి, పనోళ్ళు లేనప్పుడే మనం చేసుకుంటాం కాబట్టి తను లేనప్పుడల్లా నేను ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. తను లేనప్పుడు కూడా నేను ఇలాగే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ ఇంటికి వచ్చిన కొత్తలో ఏంటంటే ఇన్ని మొక్కలు కానీ ఇన్ని సామాన్లు కానీ ఇంట్లో ఉండేవి కాదు. నేను ఎప్పుడూ చెప్తానే ఉంటానండి, మా ఇంట్లో ఏ వస్తువు కూడా ఒక్కటేసారి కొనేసింది అయితే కాదు, ఇంక్లూడింగ్ మెస్ డోర్స్. మెస్ డోర్స్ కూడా మేము వచ్చిన 1.5-2 ఇయర్స్కి పెట్టించుకున్నాము. 2016లో వచ్చాము. నాకు 18లో నేను పడిపోయాను, మేజర్ యాక్సిడెంట్ అయింది నాకు. 17లో అలా పెట్టించుకున్నట్టున్నాం, 17 ఆర్ 18 స్టార్టింగ్లో పెట్టించుకున్నట్టున్నాం అనమాట. ఏది కూడా ఒక్కటేసారి చేపించుకున్నది కాదండి, కొంచెం కొంచెం అలా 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 ఇప్పటి వరకు అంటే 9 ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. కానీ ఒక్క రూమ్లో అయితే ఇంకా మంచం లేకుండానే ఉంది. మంచం కూడా అసలు నేను చేపించేసుకోవాలి, కానీ ఎందుకో చేపించుకోవాలి అని అనుకుంటే చేపించేస్తాను, కానీ ఎందుకో నేను అనుకోవట్లేదు అంత గట్టిగా, ఇంకా అందుకే అది పెండింగ్ ఉందన్నమాట. ఈ సోదంతా ఎందుకు చెప్తుంది అని అనుకోకండి. స్టార్టింగ్లో ఇంటికి వచ్చిన కొత్తలో క్లీనింగ్ ఒక 15-20 మినిట్స్లో అయిపోయేది, సామాన్లు కూడా ఏం లేవు కదా, సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది. కానీ తర్వాత తర్వాత షోకేస్ కానీ షో పీసెస్ పెట్టడము, ఆర్చ్ మీద పెట్టడము, అప్పుడు ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఐడియా వస్తుంది కదా, కొన్ని రోజులు మనం ఉన్న తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది.
ఆ తర్వాత తర్వాత ఇలాగ ఇలా చేసుకోవాలి అని అనిపించి అలా చేయడం మొదలు పెట్టాను అనమాట. అందుకని ఇంత స్టోరీ చెప్పాల్సి వచ్చింది మీకు. ఎవరికైనా అంతే కదండి, కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత మనం అసలు ఏం పనులు చేసుకోవాలి, ఏంటి క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అనేది తెలియదేమో అని నేను అనుకుంటున్నాను. నాకే కాదు చాలామందికి తెలియదేమో అని అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది చెప్పండి నాకు. నేనైతే కొన్ని రోజుల తర్వాత నాకు ఇలా చేయడం అలవాటు అయ్యింది. అందుకని చెప్పేసి ఇంక అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను అనమాట. స్టార్టింగ్లో పనమ్మాయి అంటే స్టార్టింగ్లోనే ఉంది సోఫా అవి. కొన్ని ఇయర్స్ నేను పడిపోయాను కదండి, దానికంటే ముందర అనమాట. మేబీ మార్చ్ ఏప్రిల్ 2018లో మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో పనమ్మాయిని పెట్టుకున్నాను నేను. అప్పుడు తను ఆ సోఫాస్ అవన్నీ డస్టింగ్ చేసేదన్నమాట. ఇల్లు ఊడ్చేసి డస్టింగ్ చేసి తడిగుడ్డ పెట్టేది. తను బాగానే నాకు సలహా ఇచ్చినట్టు అయ్యింది. ఎందుకంటే డస్టింగ్ చేసిన తర్వాత ఇల్లు ఊడ్చేసిన తర్వాత డస్టింగ్ చేసేదాన్ని నేను ఒకప్పుడు. కానీ అలా ఎందుకు, నువ్వు ఇల్లు ఊడ్చుకున్న తర్వాతనే డస్టింగ్ చేసి ఆ తర్వాత తడిగుడ్డ పెట్టుకుంటే దుమ్ము ఉండకుండా ఉంటుంది కదా అని చెప్పి చెప్పిందనమాట తను. ఇంకా అప్పటి నుంచి నేను అది ఫాలో అవుతున్నాను. నేను ఇప్పుడున్న పనమ్మాయిని కూడా ఇల్లు ఊడ్చి తుడిసి డస్టింగ్ చేయమని చెప్పాను ప్రతిరోజు కూడా. సాటర్డే సండే చేస్తాననింది. సాటర్డే సండే మనం అసలు డీప్ క్లీన్ చేస్తాం కదా ఏదో ఒక రోజు, వద్దని చెప్పాను అనమాట. ఇంక ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఏ రూమ్కి ఆ రూము ఈరోజు ఊడ్చేసి డస్టింగ్ చేస్తున్నాను అనమాట. టీవీ యూనిట్ మీద పెట్టాను చూసారా, అది నాది పాత టాప్ అనమాట. క్రేప్ టాప్, అది స్మూత్గా ఉంటుంది. నాకేంటంటే ఫైబర్ క్లాత్, ఫైబరేనా ఏమనుకోద్దండి, నేను అలాంటివి వాడను. మైక్రో ఫైబర్ క్లాత్స్ అంట, అలాంటివి అయితే నేను వాడను. ఇలాంటి క్రేప్ టాప్స్ అవి చాలా మెత్తగా ఉంటాయి కదా, డస్ట్ వచ్చేస్తుంది అని చెప్పి నేను ఎక్కువగా ఇవి వాడుతూ ఉంటాను అనమాట. ఒక అర డజను 8 ఉంటాయి, 6 7 8 మొత్తం ఇవి ఉంటాయి అన్నమాట. నేను ఇల్లు ఎప్పుడు డస్టింగ్ చేసుకోవాలి అని అనుకున్నా కంపల్సరిగా వీటితోనే డస్టింగ్ చేస్తాను. పిల్లో కవర్స్ ఉంటాయి కదా చిరిగిపోయినవి, అవి వచ్చేసి ఆర్చ్ అవి క్లీన్ చేయడానికి, కిటికీలు తుడవడానికి వీటికి అవి వాడతాను. అవి కొంచెం త్వరగా పాడైపోతాయి కాబట్టి పాడేస్తాను అనమాట. ఇంకా ఇల్లు అయితే చీపురుతో తుడిసేసాను కదా, ఇంకా డస్టింగ్ చేస్తున్నాను. ఇది ఎందుకు ఇలా డస్టింగ్ చేస్తాను అనేది కూడా రీజన్ చెప్తానండి.
ఇంట్లో ఉండం మనము, తలుపులు వేసుకొని ఆఫీస్కి వెళ్తాము. అయినా కానీ మీరు సాయంత్రం వచ్చిన తర్వాత చూడండి, డెఫినెట్గా మీ సోఫా మీద కానీ బెడ్ మీద కానీ టీపాయ్ మీద కానీ డస్ట్ ఫామ్ అవుతుంది. అది ఎందుకు ఎట్లా ఫామ్ అవుతుంది అనేది నాకు కూడా తెలియదు. ఇంకా ప్రతిసారి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా మనము క్లీనింగ్ చేసుకుంటా కూర్చోలేము కదా, ఇంకా అందుకని చెప్పేసి ప్రతిరోజు ఇలా డస్టింగ్ చేస్తాను అనమాట. ఇంక ఇలా అలవాటు అయిపోయింది నాకు, కంటికి కూడా కనిపించినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా నాకు అందుకని చెప్పేసి క్లీనింగ్ చేయడం ఇలా నేర్చుకున్నాను అనమాట. ఇంటికి వచ్చిన కొత్తలో మనకి కొత్త కాబట్టి ఇలాగ నేర్చుకున్నాను స్టార్టింగ్లో. ఇప్పటికీ కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ఈ ఇంటికి వచ్చినప్పుడే బెడ్రూమ్లో అది ఉంది, సోఫా ఉంది, డైనింగ్ టేబుల్ కూడా. విజయవాడలో ఉన్నప్పుడు 2013లో ఈ డైనింగ్ టేబుల్ తీసుకున్నాం మేము. కింద ఉంది చూసారా కోళ్ళు, అది టేక్. చైర్కి కూడా చుట్టూరు టేక్. పైన ఉంది చూసారా రౌండ్, అది ప్లైవుడ్. కుర్చీలకి సీటింగ్ ఉంది కదా, అది ప్లైవుడ్. అప్పట్లో 10,000కి తీసుకున్నాను. 4 మంత్స్కి కట్టేలాగా అనమాట డబ్బులు. 2500 విజయవాడలో ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. కానీ ఇక్కడ కూర్చొని తినటం కంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టడం అంటే నాకు భలే ఇష్టము. నేను మొన్న అంటే నిన్న సాటర్డే రోజుది ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అప్పుడు చూశారు కదా. ఆఫీస్ పని కూడా నేను కరోనా అప్పుడు ఇక్కడ కూర్చొని చేసుకునేదాన్నండి. ఈ కిటికీ తలుపు తీసుకుని అక్కడ కూర్చునేదాన్ని. అప్పుడు మే కదా, ఇంకా మార్చ్ ఏప్రిల్ మే ఆ టైం కదా, కొంచెం గాలి వచ్చేదన్నమాట అక్కడి నుంచి. కొంచెం అక్కడే కూర్చుని పని చేసుకునేదాన్ని. వెనకాల వాళ్ళు ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు, అవి చూస్తూ వినుకుంటూ నేను పని చేసుకునేదాన్ని అనమాట. నేను డైనింగ్ టేబుల్ని కూడా ప్రతిరోజు ఇలా తుడుస్తాను. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది ఇదంతే. ఎందుకు అని అంటే this is only because of self satisfaction. నాకు అది చాలా అవసరము. కొంచెం మోటివేషనల్గా కూడా అనిపిస్తుంది నాకు, పాజిటివ్గా అనిపిస్తుంది. మన పనులు మనం చేసుకుంటంలో తప్పేముంది. నేను బేసిక్గా ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కడికన్నా వెళ్ళి సర్దడము, ఆఫీస్లో కూడా అంతే తెలుసండి. వాళ్ళకి అక్కడ నీట్గా లేకపోతే నీట్గా లేదు, ఇది కొంచెం క్లీన్ చేయరా అని అడుగుతాను. అసలు ఏం వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, ఇలాంటివి ఏం అనుకోను అనమాట. స్మెల్ వస్తుంది కొంచెం రూమ్ స్ప్రే చేయరా అని అడిగాను మొన్న అయితే. అలా ఉంటుందన్నమాట నాతో. వాళ్ళు తిట్టుకుంటారు మేబీ, కానీ మనం అలా ఉండలేం కదా, మనకి ఇలా అలవాటు అయిపోయి ఇక్కడ. అందుకని చెప్పేసి నేను ఇలా నేర్చుకున్నాను. ప్లస్ నేను ఇలాగే ఉంటాను. నాకు ఎందుకో ఇలా ఉండడమే ఇష్టం కూడా. నేనైతే ఇంట్లో ఇలాగే ఉంటానండి. No filters, nothing. అసలైన విషయం చెప్పడం మర్చిపోయానండి. నాకు డోర్ మ్యాట్స్ అన్నా, మంచం దిగిన తర్వాత కాలు కింద మ్యాట్స్ అన్నా నాకు చాలా బాగా ఇష్టం. కార్పెంటర్ అనబోయాను, కానీ కార్పెంట్ అనేసాను చూసారా. కార్పెట్ ఐకియాలో తీసుకుందామని నాకు ఎప్పటి నుంచో ఆశ అండి. కాకపోతే కొంతమంది మా అపార్ట్మెంట్లో కార్పెట్ ఆరేసేది గోడల మీద వేస్తారనమాట. అవన్నీ చూసి నాకు చిరాకు వచ్చేసి, అమ్మో మనం అలాంటి గోడల మీద గట్ట వెయ్యంలే, అసలు ఆ గోడలు నీట్గా ఉండవు కదా ఫస్ట్, అది నా ప్రాబ్లం. ఆ పక్షులు ఊరికే వస్తా వాటి మీద వాళ్తూ ఉంటాయి, అది చిరాకు నాకు. అందుకని చెప్పేసి అమ్మో ఇంకొద్దులే అని చెప్పి లైట్ తీసుకున్నాను. కాకపోతే మన వాషింగ్ మెషిన్లో వేసుకునే కార్పెట్స్ ఏమన్నా ఉంటే కనుక తీసుకుంటాను. ఫైనల్గా పని అయిపోయింది. ఇంకా ముగ్గు కూడా పెట్టేస్తున్నాను. దీనికి కంటిన్యూషన్ వీడియో ఇంకొకటి కూడా పోస్ట్ చేస్తానండి రేపు, తప్పకుండా చూడండి. మీకు ఇలాంటి వీడియోస్ మోటివేషన్ ఇస్తాయి అని చెప్పి నేను పోస్ట్ చేస్తున్నానండి. నా సోదంతా మీకెందుకు అని అనుకుంటున్నారేమో, జస్ట్ మోటివేట్ చేయడానికి మట్టికే, ఎవరిని ఉద్దేశించి కాదు. ప్లస్ నాలాగే మీరు చేసుకోండి అని కూడా నేను చెప్పను, జస్ట్ నేను ఇలా చేసుకుంటాను అని చూపిస్తున్నాను అంతే. వీడియో నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.